అందరికీ నమస్తే. Shiva Shakthi Public Voice ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్లో మీరేదైనా ఒక విషయం మీద ఒక కంటెంట్ మాట్లాడాలి అని అనుకుంటే కనుక సంక్షిప్తంగా మీ వివరాలు తెలియజేసి, మీ పేరు, ఊరు అలాంటివి తెలియజేసి, మీరు మాట్లాడదలుచుకున్న విషయాన్ని ఆడియో స్పష్టంగా ఉండే విధంగా రికార్డ్ చేసి ఈ స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్కి వాట్సాప్ కానీ టెలిగ్రామ్ కానీ చేయండి.
జై శ్రీరామ్ అందరికీ. నా పేరు తనయ్ కశ్యప్, నేను విశాఖపట్నంలో ఉంటున్నాను. చాలామంది కమ్యూనిస్టులు, పాషాణ మతాల వాళ్ళు, ఏథిస్టులు వీళ్ళందరూ కూడా హిందూ ధర్మాన్ని దూషిస్తుంటారు. కానీ మేజర్గా ఒక పాయింట్ పట్టుకుని ఎక్కువ దూషిస్తుంటారు. ఏంటి అంటే క్యాస్ట్ సిస్టమ్. క్యాస్ట్ డిస్క్రిమినేషన్ హిందూ ధర్మం ప్రోత్సహిస్తుంది. క్యాస్ట్ సిస్టమ్ హిందూ ధర్మ గ్రంథాల్లో రాసుంది. సో ఈ డిస్క్రిమినేషన్, ఇంత వివక్ష, కుల వివక్ష ఉన్న ఈ హిందూ ధర్మం దుర్మార్గమైన మతం అన్నట్టుగా ప్రచారం చేస్తుంటారు. చాలామంది పుస్తకాల రూపాల్లో, సినిమాల ద్వారా కూడా దీన్ని అలానే ప్రచారం చేస్తూ అలాగే ఎగ్జిక్యూట్ చేశారు. మేజర్గా కమ్యూనిస్ట్ వాళ్ళు హిందూ ధర్మంలో కుల వివక్ష ఉంది అని చెప్పి పాయింట్ చేస్తూ హిందూ ధర్మాన్ని దూషణ ఎక్కువ చేస్తూ హిందువులే హిందూ ధర్మం మీద వ్యతిరేకత తెప్పిస్తూ హిందువులు కమ్యూనిస్ట్ సిద్ధాంతాన్ని అయితే ఆచరించేటట్టుగా ఒక ఐడియాలజీ మార్పిడి అనేది చేస్తుంటారు. ఇంకా ఈ పాషాణ మతాలు అయితే ఇంకా దారుణం. అసలు క్యాస్ట్ సిస్టమ్ అడ్డు పెట్టుకొని మతం మార్పిడి అనేది భయంకరంగా చేస్తున్నారు ఒక వేరే లెవెల్లో. సోషల్ మీడియా Shiva Shakthi ఛానల్లో మీరు చూస్తే చాలా బాగా తెలుస్తుంది. Shiva Shakthi ఛానల్, హిందూ జనశక్తి ఛానల్లో మీరు చూసుకొని అక్కడ క్యాస్ట్ సిస్టమ్ పట్టుకుని మేజర్గా హిందూ ధర్మంలో క్యాస్ట్ డిస్క్రిమినేషన్ ఉందన్న పాయింటే ఎక్కువగా ప్రచారం చేస్తుంటాయి పాస్టర్లు. ఎక్కువగా ఆ పాయింట్ ఎక్కువ ప్రచారం చేసి ఎక్కువగా మత మార్పిడి చేస్తుంటారు. హిందూ ధర్మకర్తలు, హిందూ ధర్మ ప్రచారం చేసే ప్రవచనకారులు ఎంతో మంది హిందూ ధర్మంలో కుల వివక్ష లేదు, హిందూ ధర్మంలో అసలు కుల వ్యవస్థే లేదు, వర్ణ వ్యవస్థే ఉంది అని ఎన్నోసార్లు చెప్పినా కూడా ఈ కమ్యూనిస్ట్ వాళ్ళు, ఈ ఏథిస్టు, పాషాణ మతాలు మరి తిరిగి వెంటనే వీళ్ళేం ప్రచారం చేయడం స్టార్ట్ చేశారంటే వర్ణ వ్యవస్థ, క్యాస్ట్ సిస్టమ్ రెండు ఒకటే, రెండింటి తేడా లేదు. అప్పటి కాలంలో వర్ణ వ్యవస్థ చెప్పి 4 వర్ణాలతో వివక్ష చూపించారు. ఇప్పటి కాలంలో క్యాస్ట్ అని పేరు చెప్పి కొన్ని వందల పేర్లతో వివక్ష చూపిస్తున్నారు, పెద్ద తేడా లేదు. అంటే వర్ణ వ్యవస్థకి ఎక్స్టెండెడ్ వర్జన్ ఈ క్యాస్ట్ సిస్టమ్ అన్నట్టుగా ప్రచారం చేయడం స్టార్ట్ చేస్తారు. అలా కాదు అని ఎంతోమంది చెప్పినా కూడా సరిగ్గా వినిపించుకోకుండా ఏవో హిందూ గ్రంథాల్లో ఇలా రాసిందని చెప్పి మేజర్గా మ్యాథ్స్ మోడ్లో మిస్ఇంటర్ప్రిట్ చేసిన మనుస్మృతిని ఎక్కువ అడ్డు పెట్టుకుని ప్రచారం చేస్తుంటారు. అది అసలు ఎంతో మిస్ఇంటర్ప్రిట్ అయిపోయి అసలు ఒరిజినల్ గ్రంథం ఎక్కడ చదువుతుందో మేజర్గా ఎవరికి తెలియదు. మనుస్మృతి గురించి అది దాని గురించి కూడా వీడియో తీసుకొస్తాను. అసలు ఆ గ్రంథం కాంట్రవర్సీ గురించి మనం తర్వాత వేరే వీడియో మాట్లాడుకుందాం. అయితే చాలామంది హిందువులు కొంతమంది సంశయాలు పడిపోయారు. ఏంటి అంటే నిజంగా హిందూ ధర్మంలో ఈ క్యాస్ట్ సిస్టమ్ ఉందా, వర్ణ వ్యవస్థ కూడా ఈ క్యాస్ట్ సిస్టమ్ లాంటిదేనా, తేడా ఏంటి అసలు క్యాస్ట్ సిస్టమ్కి వర్ణ వ్యవస్థకి తేడా ఏంటి? అండ్ ఎక్కడో చోట కొన్ని చోట్ల క్యాస్ట్ పేరు మీద డిస్క్రిమినేటివ్ మన హిందువులే చేశారని ఎక్కడో కొన్ని ప్రదేశాల్లో మన హిందువులే క్యాస్ట్ డిస్క్రిమినేషన్ చేశారు కాబట్టి అది నిజమే ఏమో, హిందూ గ్రంథాల్లో నిజంగా క్యాస్ట్ డిస్క్రిమినేషన్ ఉంది, వర్ణ వ్యవస్థ కూడా డిస్క్రిమినేట్ చేసే ఒక వ్యవస్థే అని భావించి స్టార్ట్ చేశారు, వివక్ష ఉందని నమ్మడం స్టార్ట్ చేశారు హిందువులు. ఇప్పుడు అది క్లారిటీ ఇద్దామని చెప్పి వీడియో అన్నమాట. అది హిందూ గ్రంథాలు ఎక్కడ కూడా వర్ణ వ్యవస్థ క్యాస్ట్ సిస్టమ్ లాంటిది అన్నట్టుగా కూడా ఎక్కడ పోలిక మీకు కనిపించదు. వర్ణ system is the different and caste system is different, రెండు వేరు వేరు. అసలు చెప్పండి రెండింటికి వేరే కాకుండా అసలు రెండు వ్యతిరేకం చెప్పండి. క్యాస్ట్ సిస్టమ్ అంతా ఒక వేరే విధంగా నడుస్తుంది, వర్ణ వ్యవస్థ వేరే విధంగా నడుస్తుంది. అండ్ ఇది మీకు క్లియర్గా తెలియాలి అంటే సింపుల్గా మన గ్రంథాల్లోనే అది క్లియర్గా రాసి ఉంటుంది. అయితే వేరే వేరే ఏదో వేదాలు, ఉపనిషత్తులు, Puranalu వెళ్ళిపోవాల్సిన అవసరం లేదు. మనకి సుపరిచితమైన గ్రంథం, ప్రతి హిందూ చదవాల్సిన గ్రంథం భగవద్గీత. భగవద్గీతలోనే క్లియర్గా వర్ణ వ్యవస్థ గురించి శ్రీ మహావిష్ణు అవతారం అనేది శ్రీకృష్ణుడే స్వయంగా ఆయన చెప్పారు. అసలు ఏం చెప్పారు, అసలు వర్ణ వ్యవస్థ అంటే ఏంటి అనేది శ్రీకృష్ణుడి ద్వారానే మా భగవద్గీతలోనే మనం తెలుసుకుందాం. మీకు భగవద్గీత రిఫరెన్స్ సహా చూపిస్తున్నాను, మీకు స్క్రీన్ మీద కూడా భగవద్గీత ఆ పేజ్ చూపిస్తాను, చెక్ చేసుకొని. సో భగవద్గీత చాప్టర్ 4 వర్స్ 13, 4వ అధ్యాయం 13వ శ్లోకంలో శ్రీ మహావిష్ణు స్వరూపుడైన శ్రీకృష్ణుడే స్వయంగా అర్జునుడికి చెప్తున్నారు. ఏం చెప్తున్నాడంటే, జనుల గుణములు కార్యకలాపముల ఆధారంగా 4 రకాల వృత్తి ధర్మము నా చేత సృష్టించబడ్డాయి. సో ఇక్కడ క్లియర్గా శ్రీకృష్ణుడు చెప్తున్నారు, గుణములు కార్యకలాపముల అంటే కార్యాలు అంటే చేసే పనులు, దీన్ని బట్టే 4 రకాల వృత్తి ధర్మములు నా చేత సృష్టించబడ్డాయి. ఇక్కడ వృత్తి అని చెప్పాయి, ఇక్కడ ఎక్కడ కూడా ఇదేమి ఒక వంశపరంగా వచ్చే ఒక ప్రెస్టేజ్ థింగ్ లాగా ఎక్కడ కూడా ఇక్కడ వర్ణించలేదు. వృత్తి ధర్మములు, వృత్తి అంటే ఏంటి? ప్రొఫెషన్. సో బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర అనేది ప్రొఫెషన్. ఇప్పుడు ఎలా అయితే డాక్టరు, సైంటిస్టు, లీడర్స్, సోల్జర్స్ వీటిని ఎలా అయితే మనం ఒక ప్రొఫెషన్గా గుర్తిస్తామో, ఈ 4 వర్ణాలు కూడా ఒక ప్రొఫెషన్. ఇదేమి కూడా ఒక కులం లాగా తండ్రి తర్వాత తల్లిదండ్రుల తర్వాత వచ్చే విషయం ఏం కాదు. ఇది అసలు పుట్టుక ద్వారా అనే విషయం ఎక్కడ రాయలేదు చూసా. జనుల గుణములు కార్యకలాపములు అంతే. కార్యకలాపములు ఇంకా గుణములు తప్పించి అసలు పుట్టుక ద్వారా అని ఒక మాట కూడా రాయలేదు చూసా. అంటే ఇక పుట్టుక ద్వారా అసలు కానే కాదు, క్యాస్ట్ సిస్టమ్ అసలు పుట్టుక ద్వారా వస్తుందని మన అందరూ తెలుసు. కానీ ఇక వర్ణ వ్యవస్థ పుట్టుక ద్వారా కాదు. సో ఇక్కడ క్లారిటీ క్లియర్గా తెలిసిపోయింది, గుణములు కార్యకలాపములు అంటే చేసే పనులు బట్టి ఉన్న క్వాలిటీస్ బట్టి ఈ వర్ణ వ్యవస్థ అనేది విభజించబడుతుంది అనేది ఇక్కడ క్లారిటీ. సో ఈ శ్లోకంలో ఎక్కడ కూడా పుట్టుక ద్వారా అని చెప్పలేదు, ఏ వర్ణం కూడా ఒకటి గొప్పది ఇంకోటి చిన్నదని చెప్పలేదు. అసలు ఇన్ఫాక్ట్ చెప్పాలంటే 4 రకాల వృత్తి ధర్మములు అంటే 4 ప్రొఫెషన్లు ఏర్పడ్డాయి, 4 ప్రొఫెషన్ నా చేత సృష్టించబడ్డాయని చెప్పాయి. కానీ అంటే ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ అని మాట లేదు ఇక్కడ. కేవలం 4 రకాల వృత్తులు, అది కూడా గుణములు చేసే పనులు బట్టే ఇవి సృష్టించబడ్డాయని చెప్పారు. లేదు ఈ రిఫరెన్స్ కూడా సరిపోదు అంటే సేమ్ భగవద్గీత 18th chapter 41 శ్లోకంలో, 18వ అధ్యాయం 41వ శ్లోకంలో ఏం వస్తుందో చూడండి. అక్కడ క్లియర్గా అసలు ఇంకా క్లియర్గా శ్రీకృష్ణుడు ఏం చెప్తున్నాడంటే, బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు మరియు శూద్రులు వీరి యొక్క విధుల వారి వారి లక్షణములకు అనుగుణంగా వారి వారి గుణముల ప్రకారంగా కేటాయించబడినవి. ఇక బ్రాకెట్లో పుట్టుక పరంగా కాదు.
అంటే పరంపరంగా వచ్చేది కాదు వర్ణ వ్యవస్థ అనేది, ఇదంతా కూడా గుణముల ద్వారా లక్షణాల ద్వారా ఏర్పడతాయి అని క్లియర్గా చెప్పారు. అదే 18 చాప్టర్ 42, 43, 44 శ్లోకాల్లో కూడా క్లియర్గా ఇదే మాట చెప్తారు. క్లియర్గా ఏ వర్ణం ఉన్న వాళ్ళు ఏ గుణాలు కలిగి ఉండాలి, ఏ క్యాపబిలిటీస్ ఉండాలి, అతనికి క్వాలిటీస్ ఏమి ఉండాలి అని చాలా క్లియర్గా ఆ శ్లోకాల్లో వివరంగా చెప్పారు. మీకు అది కూడా చూపిస్తాను చూడండి. భగవద్గీత 18వ అధ్యాయం 42వ శ్లోకం. ఇక్కడ బ్రాహ్మణుడికి ఉన్న లక్షణం ఏంటో ఇక్కడ చూడండి. శమము అంటే ప్రశాంతత, దామము అంటే ఇంద్రియ నిగ్రహము, తపస్సు, స్వచ్ఛత, సహనము, చిత్తశుద్ధి, జ్ఞానము, విజ్ఞానము మరియు ఇహపరలోకములపై విశ్వాసము, ఇవి బ్రాహ్మణుల సహజ సిద్ధ స్వభావ కర్మ లక్షణములు. సో ఇక్కడ మీకు అర్థమవుతుందా, బ్రాహ్మణుడికి ఉన్న అసలు మేజర్ క్వాలిటీస్ ఇవి. అంటే శమం అంటే ప్రశాంతంగా ఉండడం, ఇంద్రియ నిగ్రహం కలిగి ఉండడం, విజ్ఞానము జ్ఞానము కలిగి ఉండడం, సహనము, చిత్తశుద్ధి, స్వచ్ఛత, ఇవన్నీ కూడా బేసిక్ క్వాలిటీస్. అంటే బ్రాహ్మణుడికి ఉండాల్సిన క్వాలిటీస్. అసలు వీటిలో ఏ ఒక్కటి లేదు అంటే మాత్రం అసలు అతను బ్రాహ్మణుడు కానే కాదు, ఫిక్స్ అయిపోండి. శ్రీకృష్ణుడే స్వయంగా, పరమాత్మ శ్రీకృష్ణుడు స్వయంగా చెప్తున్నాడు. సో మీకు ఇక్కడ అర్థం చేసుకోవాలి, ఈ క్వాలిటీస్ లేని వాడు అసలు బ్రాహ్మణుడు చెప్పుకునే అర్హత లేదు అతనికి. అలా అని చెప్పి ఇప్పుడు ప్రశాంతంగా అని చెప్పి అసలు బ్రాహ్మణుడికి అసలు కోపం ఉండకూడదు అనుకో రూల్ ఏం లేదు. బ్రాహ్మణుడికి కోపం రావచ్చు, ఆ కోపం కూడా ధర్మబద్ధంగా ఉంటేనే ఓకే కోపం. అది కూడా అతిగా మించిపోయి ఊరికే చివాట్లు పడే వ్యక్తి అయితే అసలు అతను బ్రాహ్మణుడే కాదు. ఈ విషయం గుర్తించండి. ఇప్పుడు నేను చెప్పిన గుణాలు ఏవైతే ఉందో, చిత్తశుద్ధి, సహనము, స్వచ్ఛత, ప్రశాంతత, ఇంద్రియ నిగ్రహము, జ్ఞానము, విజ్ఞానము, ఈ క్వాలిటీస్ అన్ని బేసిక్ లెవెల్లో ఉండాలి. అసలు బ్రాహ్మణుడు అనేవాడికి ఇది మినిమం క్వాలిటీస్. అసలు ఇప్పుడు సోల్జర్ అనేవాడికి బేసిక్ క్వాలిటీ ఏంటి? దేశం కోసం నేను నా ప్రాణాలు ఇస్తాను, ఇలాంటి ఒక భావన ఉంటే కదా సోల్జర్ అవుతారు. అలానే బ్రాహ్మణుడు అవ్వాలంటే మినిమం ఉండాల్సిన స్వభావం ఇవి. ఇక ఎక్కడ కూడా బ్రాహ్మణుడు యొక్క పుట్టుకని చెప్పలేదు. ఇక్కడ మేము అర్థం చేసుకోవాలి, బ్రాహ్మణుడు యొక్క పుట్టుకని ఎక్కడ చెప్పలేదు. మరి ఈ కమ్యూనిస్ట్ వాళ్ళు, పాషాణ వాళ్ళు బ్రాహ్మణులు వాళ్ళు పుట్టిన వాళ్ళే వాళ్ళకి అధికారం ఉండాలి, వాళ్ళకి శక్తులు ఉన్నాయి, మిగతా వాళ్ళందరూ తక్కువ చూపు చూస్తారు అన్నట్టుగా ప్రచారం చేస్తున్నారు. కానీ ఇక్కడ ఎక్కడ కూడా శ్రీకృష్ణుడు వాళ్ళ యొక్క గుణాల గురించి చెప్పారు, కానీ పుట్టుక ద్వారా అనే ఒక విషయాన్ని ఎక్కడ చెప్పలేదు. అంటే పుట్టుక ద్వారా బ్రాహ్మణుడు కొడుకు బ్రాహ్మణుడు అవ్వడు. ఇక్కడ క్లియర్ అర్థమైపోతుంది, బ్రాహ్మణుడు కొడుకు బ్రాహ్మణుడు అవ్వడు. బ్రాహ్మణుడు కొడుకు కూడా ఇలాంటి గుణాలు కలిగి ఉంటేనే అతను కూడా బ్రాహ్మణుడు, గుణాలు లేకపోతే అతను బ్రాహ్మణుడు కాదు. ఇది క్లియర్ తెలిసిపోతుంది. లేకపోతే పుట్టుక ద్వారా అయితే కృష్ణుడు స్వయంగా చెప్పేవాడు కదా భగవద్గీతలో, మరి చెప్పలేదంటే క్లియర్ అంటే అది ఆ శాస్త్రంలో లేదు, మన ధర్మంలో లేని విషయం అని ఆయన చెప్పరు. కాబట్టి మన శాస్త్రంలో పుట్టుక ద్వారా వర్ణ వ్యవస్థ నిర్ణయించబడదని లేదు కాబట్టి శ్రీకృష్ణుడు చెప్పలేదు. ఇక్కడ మీకు క్లారిటీ వచ్చేసి ఉంటుంది. 43వ శ్లోకం ఏం చెప్పారంటే క్షత్రియుల యొక్క స్వభావం ఏంటని చెప్పారు. ఏం చెప్పారు? శౌర్యము, బలము, ధైర్యము, ఆయుధ విద్యలో నైపుణ్యము, యుద్ధంలో నుండి వెన్ను తిరగని సంకల్పము, విశాల హృదయంతో గల దయగుణము మరియు నాయకత్వ సామర్థ్యము, ఇవి క్షత్రియులకు సహజంగా ఉన్న కర్మ లక్షణములు. ఇలాంటి క్వాలిటీస్ ఉంటే అతను క్షత్రియుడు, ఇలాంటి క్వాలిటీస్ లేకపోతే అతను క్షత్రియుడు కాదు.
సేమ్ ఇక్కడ కూడా పుట్టుక ద్వారా ఎక్కడ మెన్షన్ చేయలేదు. ఇక్కడ కూడా జస్ట్ సహజంగా ఉన్న కర్మ లక్షణములు, సహజంగా ఉన్న కర్మ లక్షణం చెప్పా కానీ ఇక్కడ పుట్టుక ద్వారానే నిర్ణయించబడుద్ది అని కూడా ఎక్కడ లేదు క్లారిటీ ఇక్కడ. సో ఇక్కడ కూడా ఎక్కడ కూడా పుట్టుక ద్వారా అని లేదు. ఇక్కడ కూడా క్వాలిటీసే చెప్పారు. అండ్ ఈ క్వాలిటీస్ లేకపోతే అతను కూడా క్షత్రియుడు కాదు, క్షత్రియుడు కొడుకు ఆ క్వాలిటీస్ లేకపోతే అతను కూడా క్షత్రియుడు కాదు. 44వ శ్లోకంలో ఇక్కడ రెండు వర్ణాల యొక్క ఉండాల్సిన క్వాలిటీస్ కూడా ఈ ఒక్క శ్లోకం చెప్పారు. అంటే వైశ్యుల వర్ణ ఇంకా శూద్ర వర్ణ, ఈ రెండు వర్ణాలకు ఉండాల్సిన క్వాలిటీస్ ఏంటో ఈ ఒక్క శ్లోకంలోనే క్లియర్గా చెప్పేశారు శ్రీకృష్ణుడు. ఏం చెప్పారు అనేది మీకు ఇక్కడ స్క్రీన్ మీద వస్తుంది, మీరు చూడండి, నేను మీకు చదివి చెప్తాను. వ్యవసాయము, పాడి పంటలు మరియు వర్తక వాణిజ్యాలు అనేవి వైశ్యుల గుణముల ఉన్నవారికి సహజ సిద్ధమైన పనులు. సో ఇక్కడ సగం ఏం చెప్పారు, వైశ్యులు గుణం ఏంటి? వ్యవసాయం చేయడం, పాడి పంటలు, ఇంకా వర్తక వాణిజ్యాలు అనేవి వైశ్య గుణముల ఉన్నవారికి సహజ సిద్ధమైన పనులు. అంటే ఇవన్నీ అప్పట్లో అవే వ్యాపారం. అప్పట్లో ఆ కాలంలో వ్యాపారం అంటే వ్యవసాయం చేయడం, ఇంకా పాడి పంటలు పండించడం, ఇదే వ్యాపారం అంటే. సో బిజినెస్ చేసే ఐడియాలజీ ఉన్న వాళ్ళు ఆ టైంలో ఈ పనులు చేసేవాళ్ళు. సో వాళ్ళని వైశ్యులను పిలుస్తారు. వైశ్యులు అనే వాళ్ళు సింపుల్ బేసిక్ లెవెల్ చెప్పాలంటే బిజినెస్ పీపుల్. మన ఏరియాలో ఒక బడ్డీ కొట్టు పెట్టుకున్నవాడు కూడా వైశ్యుడే, కొన్ని వేల కోట్లు సంపాదిస్తున్న అంబానీ కూడా వైశ్యుడే. ఇద్దరు కూడా చేసేది వ్యాపారమే. ఇద్దరు కూడా చేసేది వ్యాపారంలో లాభ నష్టాలు వాటి మీద లెక్కించుకునే సంపాదిస్తున్నారు. సో ఇద్దరు వైశ్యులే. సో వైశ్యులు అంటే వ్యాపారం చేసేవాడిని వైశ్యులు అంటారు. అప్పటి కాలంలో వ్యాపారం అంటే వ్యవసాయము, పాడి పంటలు, వర్తక వాణిజ్యాలు. సో ఇది వైశ్యులు కూడా గుణం. ఇక్కడ కూడా పుట్టుకతోడానికి చెప్పలేదు. ఇంకా శూద్రుల గురించి ఇది మెయిన్ ఇంపార్టెంట్. పనులు చేయడం ద్వారా సేవ చేయడం అనేది శూద్ర లక్షణములు కలవారి యొక్క సహజమైన విధి. అంటే పనులు చేయడం, సేవ చేయడం అనేది శూద్రులు సహజంగా ఉన్న ఒక లక్షణం. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇంజనీర్స్ ఇంకా ఎన్నెన్నో లేబర్ వర్క్స్ చేస్తున్న వాళ్ళు ఉంటారు కదా, కూలి పని చేసేవాళ్ళు, లేకపోతే ఇంజనీరింగ్లో ఒక కంపెనీ దగ్గర పనిచేసేవాళ్ళు, ఇంకా చాలా మంది పనిచేసే ఉంటారు కదా, వర్క్ చేసే వర్కర్స్ ఇంకా లేబర్స్ ఉంటారు కదా. వాళ్ళు ఏం చేస్తుంటారు, రోజు వాళ్ళ పని మనం చేసుకోవడం, వాళ్ళ జీతం తీసుకుని ఇంటికి వచ్చి ఇల్లు గడిపించుకోవడం అంతే. ఇక్కడ ఎక్కడ కూడా వాళ్ళకంటూ ఒక సపరేట్గా ఇది ఒక ఐడెంటిఫై ఒక వర్క్ చేయాలి, ఇలా ఒక పెద్ద లెవెల్ బ్రాహ్మణులాగా జ్ఞానం పొందాలి, క్షత్రియులాగా సమాజాన్ని నడిపించాలి, లేదా ఒక వైశ్యులాగా అంటే మనం అంటే ఒక ఓన్ బిజినెస్ చేసుకుని సంపాదించడం, ఇలాంటివి ఏం లేదు. ఇక్కడ ఏం చేస్తున్నాడు, నేను శ్రమించి నా పని నేను చేసుకుంటూ కష్టపడుకుంటూ నా కష్టంతో నేను సంపాదించుకుని బతుకుతా, ఇలాంటి స్వభావం ఉన్న వాళ్ళని శూద్ర అని పిలుస్తారు. అసలు శూద్ర అనే పదాన్ని అర్థం చేసుకోండి. అసలు శూద్ర అంటే కూడా చాలా మంది బూతులు చూస్తున్నారు, అలా మార్చేశారు చెప్పాలంటే. అసలు శూద్ర అంటే అదొక తిట్టులాగా ఈ కమ్యూనిస్టులు పాశ్చాత్య మతాలు అలా మార్చేశారు. నిజానికి శూద్ర అంటే అసలు బ్యాడ్ వర్డ్ ఏం కాదు, అది అసలు ఎంతో గొప్ప పదం చెప్పాలంటే. శూద్ర అంటే అర్థం శ్రమ పడేవాడు, కార్మికుడు అని అర్థం. అంటే నేను ఇప్పుడు నువ్వు శూద్రుడివి అంటే దాని అర్థం నువ్వు తక్కువ జాతరుడు అని కాదు, నువ్వు శ్రమ పడేవాడివి అని అర్థం. సో శ్రమ పడేవాడిని శూద్ర అని పిలుస్తారు.
సో ఇక్కడ కూడా శ్రమపడే గుణం ఉంటే, అంటే శ్రమపడి శ్రమ చేస్తూ కష్టపడుకుంటూ ఎంత రావాలో అంత సంపాదించుకుంటూ బతికే వాళ్ళని శ్రమ పడేవాడిని శూద్ర అని పిలిచారు. ఇక్కడ కూడా వాళ్ళ పుట్టుకతోనే శూద్రుడు, వాళ్ళకి పుట్టుకతోనే దిక్కులేదు, వాళ్ళు అలానే కింద స్థాయిలో బతకాలి, ఇలాంటి మాటలు ఎక్కడ కూడా భగవద్గీతలో రాయలేదు. కనీసం కనీసం కూడా ఏ వర్ణం కూడా ఇది పుట్టుక ద్వారా వస్తుంది, వాళ్ళకి ఈ వర్ణం ఉన్నోడు గొప్ప, ఈ వర్ణం ఉన్నోడు తక్కువ అనే మాట ఎక్కడ లేదు, ఎక్కడ కూడా లేదు. అసలు చూసా బ్రాహ్మణుడు ఎక్కువ, క్షత్రియుడు కొంచెం ఎక్కువ, వైశ్యుడు తక్కువ, ఇది శూద్రుడు ఇంకా తక్కువ అన్నట్టు ఎక్కడైనా ఉందా? అసలు ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అని ఏ వర్ణం గురించి అయినా సరే కృష్ణుడు ఎక్కడ వర్ణించారా? మీకు ఇందాక రిఫరెన్స్ కూడా చూపించా, కానీ మీ భగవద్గీత మీ ఎదుగుంటే భగవద్గీతకు ఒకసారి ఓపెన్ చేసి చెక్ చేసి కూర్చోండి. ఎక్కడ కూడా ఒక వర్ణం వాళ్ళు ఎక్కువ, ఒక వర్ణం వాళ్ళు తక్కువ అన్నట్టుగా ఎక్కడ లేదు. అసలు వర్ణ అనే పదం కూడా అర్థం చేసుకున్నా, అసలు వర్ణ అనే పదం కూడా చాలా తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. వర్ణ అంటే పదం అర్థం ఏంటంటే రంగు, లిటర్ మీనింగ్ రంగు. సంస్కృతంలో వర్ణ అనే పదానికి లిటర్ మీనింగ్ రంగు అని వస్తుంది. ఇప్పుడు బ్లూకి రెడ్కి ఈ రెండింటికి ఏమైనా శత్రుత్వం ఏమైనా ఉంటాయా? అసలు రెడ్ గొప్పదా బ్లూ గొప్పదా అంటే ఏం చెప్తాం? ఇప్పుడు రెడ్ వేరు బ్లూ వేరు, వాటికి పోల్స్తే వాటిని పోల్చడం అంటే ఎంత మూర్ఖత్వం. ఇప్పుడు బ్లాక్ గొప్పదా వైట్ గొప్పదా అంటే ఏం చెప్తాం? రెడ్ గొప్పదా, red blue, black white, green yellow. ఇప్పుడు ఈ రంగులు ఏది గొప్పది, ఏది తక్కువది, ఏ రంగు గొప్ప స్థాయి, ఏ రంగు ఉత్తమమైంది, ఏ రంగు నీచమైంది అంటే ఏం చెప్తాం? ఎవరికి ఇష్టమైన రంగు వాళ్ళది. కొంతమంది నలుపు అంటే ఇష్టం, కొంతమందికి వైట్ అంటే ఇష్టం, కొంతమందికి బ్లూ అంటే ఇష్టం, కొంతమందికి రెడ్ అంటే ఇష్టం. ఒకరికి ఇష్టం ఉన్నోడు ఆ రంగునే ఎంచుకుంటారు. అంటే వాళ్ళ సహజ స్వభావం. ఇప్పుడు నాకు ఇష్టమైన రంగు సాఫ్రన్, నాకు ఇష్టమైన రంగు ఆరెంజ్ అనుకోండి. నాకు ఆరెంజ్ రంగు ఇష్టం, నా సహజ స్వభావం, నాకు ఆరెంజ్ రంగు ఇష్టం, నా మనసుకి ఇష్టం, కానీ నేను ఆరెంజ్ సెలెక్ట్ చేసుకుంటా. ఇంకోటికి బ్లూ అంటే ఇష్టం, సరే బ్లూ సెలెక్ట్ చేసుకుంటారు. ఇది ఏమైనా డిస్క్రిమినేట్ చేసిన విషయం ఏమైనా ఉందా దీంట్లో? ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ చూడాల్సింది ఏముంది? నాకు రెడ్ ఇష్టం అంత మాత్రాన అతను బ్లూ ఇష్టపడేవాడిని తక్కువ చూపు చూడాల్సిన అవసరం ఉందా? బ్లూ ఇష్టం ఉన్నవాడు రెడ్ ఇష్టపడేవాడిని తక్కువ చూపు చూడాల్సిన ఏమైనా ఉందా? అసలు ఏం ఉండదు కదా. అసలు అలా పోలిక పెడితే, అలా పోలిక పెట్టి చూస్తారు ఎవరైనా? చూడరు కదా. సేమ్ వర్ణ వ్యవస్థ కూడా అలానే అప్లై అవుద్ది. ఒక వర్ణం ఉన్నవాడు ఇంకో వర్ణం పెట్టి ఒకరిని పోలిక పెట్టరు. బ్రాహ్మణుని క్షత్రియుతో, క్షత్రియుని వైశ్యుతో, వైశ్యుని శూద్రుతో, శూద్రుని బ్రాహ్మణుతో ఎవరితో పోల్చరు. ఎవరి వర్ణం ఆ వర్ణం గొప్పదే. ఏ వర్ణకి ఆ వర్ణే ముఖ్యమైనది, ప్రాముఖ్యత కలిగింది, చాలా గొప్పది. బ్రాహ్మణ వర్ణం బ్రాహ్మణుది గొప్ప, క్షత్రియ వర్ణం క్షత్రియుది గొప్ప, వైశ్యుది వైశ్యుది గొప్ప, శూద్రుడు శూద్రుడు గొప్ప. ఏ వర్ణం కూడా ఒక తక్కువ చేయడానికి లేదు. ఇప్పుడు సమాజంలో లీడర్స్ లేకపోయినా సమాజం నాశనం అయిపోద్ది, సోల్జర్స్ లేకపోతే భద్రత లేకుండా పోద్ది, నాశనం అయిపోద్ది. ఒక డాక్టర్స్ లేకపోతే ఆరోగ్యం వ్యవస్థ లేకపోతే ప్రజలు నశించిపోతారు. ఒకరు పనిచేసే వాళ్ళు లేకపోతే అసలు వ్యవస్థ అంటూ ఏమి ఉండదు. సో పనిచేసే వాళ్ళు ఉండాలి, డాక్టర్స్ ఉండాలి, నడిపించే నాయకులు ఉండాలి, అలానే రక్షించే రక్షకులు అంటే సైనికులు ఉండాలి, అలానే ఈ వ్యవస్థకి ఆర్థిక సహాయం చేసే వ్యాపారస్తులు ఉండాలి. సో వీళ్ళందరూ ఉంటేనే వ్యవస్థ అంటూ నడుస్తుంది. ఒక్కరిని తీసినా కూడా ఈ వ్యవస్థ అనేది పూర్తి స్థాయిగా నేలమట్టం అయిపోద్ది. అలానే వర్ణ వ్యవస్థ కూడా ఇలానే పనిచేస్తుంది.
సో ఈ విషయం మనం అర్థం చేసుకోవాలి. వర్ణ వ్యవస్థ ఎలానే అప్పటి కాలంలో వర్ణ వ్యవస్థ అలా నడుస్తుంది. సో వర్ణ వ్యవస్థ అంటే ఇది భగవద్గీత క్లియర్గా చెప్పేశారు శ్రీ విష్ణువే. మీకు ఇంకా డౌట్ ఉంటే మీ భగవద్గీత మీరు ఓపెన్ చేసి మీకు క్లియర్గా చెక్ చేసుకోండి. సో ఎక్కడ కూడా పుట్టుకదా ఎక్కడ చెప్పలేదు, లేదా ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అని కూడా ఎక్కడ చెప్పలేదు. మా అలాంటప్పుడు వర్ణ వ్యవస్థ అనేది క్యాస్ట్ సిస్టమ్ అనేది ఎలా ఒకటవుద్ది? అసలు క్యాస్ట్ సిస్టమ్ అనేది హిందూ ధర్మానికి ఎక్కడ సంబంధించింది కాదు అని ఇక్కడితోనే మాకు అర్థమైపోతుంది. మరి ఈ క్యాస్ట్ డిస్క్రిమినేషన్ అసలు హిందూ ధర్మంలోకి ఎలా వచ్చిందనే విషయాన్ని మనం ఇంకో వీడియోలో మాట్లాడుకుందాం. మరి బట్ ఇప్పుడైతే ఒకటి క్లారిటీ తెచ్చేసుకోండి, హిందూ ధర్మ గ్రంథాలు ఎక్కడ కూడా వివక్ష అసలు లేనే లేదు. ఫస్ట్ అది గుర్తించండి. వివక్ష అనే సబ్జెక్ట్ అసలు హిందూ ధర్మంలో లేదు. ఈ కుల వివక్ష క్యాస్ట్ సిస్టమ్ అనేది హిందూ ధర్మానికి అసలు సంబంధమే లేదు. అది వేరు, ఇది వేరు. హిందూ గ్రంథాలు ఎక్కడా రాయబడలేదు. ఇది మీకు క్లారిటీ తెచ్చుకోండి. సో వర్ణ వ్యవస్థకి కుల వ్యవస్థకి సంబంధం లేదు, రెండు వేరు వేరు. రెండింటిని కలపకని ఏ కమ్యూనిస్ట్ అయినా ఏ పాషండ అయినా సరే దీన్ని అడ్డు పెట్టుకొని ఏమైనా దూషణ చేస్తే వాళ్ళకి తిరిగి ఇలాగే సమాధానం చెప్పండి. మీకు సమాధానం చెప్పడం ఇబ్బంది కనిపిస్తే ఈ వీడియోని చూపించండి. ఓకే, మరో వీడియోలో కలుద్దాం. జై శ్రీరామ్.